Hi guys, Mahesh yo friends. తెలంగాణకు సంబంధించిన GHMC పరిధిలో 604 మెడికల్ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ అనేది చేస్తున్నారన్నమాట. 1 ఇయర్ పాటు మనం వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ 604 పోస్టులకు సంబంధించి సో వైద్యారోగ్య శాఖ అయితే ఏ ఖాళీలు ఉన్నాయని ప్రకటించింది. వీటిలో 61 మంది మెడికల్ ఆఫీసర్లు, 55 స్టాఫ్ నర్సులు, 264 ఏఎన్ఎంలు, 51 ల్యాబ్ టెక్నీషియన్లు, 4 ఎపిడెమియాలజిస్టులు కోవిడ్ ఎన్హెచ్ఎం స్కీమ్ కింద 100% జీతాలు అనేవి కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుందని చెప్పి అధికారులు అయితే ప్రకటించారు. అదేవిధంగా 60:40 రేషియోలో మనకు సెంట్రల్ స్టేట్ సమన్వయంతో మరో 20 మెడికల్ ఆఫీసర్లు, 55 స్టాఫ్ నర్సులు, 65 ఏఎన్ఎంలు, 5 ఫార్మసిస్టులు, 24 ల్యాబ్ టెక్నీషియన్ల కొరకు అధికారులు అయితే సర్క్యులర్ జారీ చేశారు. ఈ విధంగా మనకు GHMC పరిధిలో కరోనా వైరస్ కేసులోనే మనకు సో రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో సో ఈ మెడికల్ పోస్ట్ అనేది భర్తీ చేసేందుకు కానీ ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందన్నమాట. ఓకే, కాంట్రాక్ట్ పద్ధతిన ఇది 1 ఇయర్ పాటు ఉంటుంది. తప్పకుండా మీరు ఒకవేళ ఆసక్తి అనుకున్నట్లయితే వీటికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. అఫీషియల్ వెబ్సైట్లో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. Thank you.